అందరికీ నమస్తే. నా పేరు ప్రకాష్, పర్యావరణ పరిరక్షకుడిని. నేను ఇరవై తారీఖు హన్మకొండ కాళోజీ విగ్రహం నుండి పాదయాత్రగా బయలుదేరాను. ఈరోజు భువనగిరి నుండి ఉదయం ప్రారంభించాను. ఇప్పుడు సమయం రెండున్నర టైం వస్తుంది కావస్తుంది. నా పాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం జలాశయాలను సంరక్షించుకోవాలనేదే నా ముఖ్య ఉద్దేశం. రాబోయే రోజులలో వినాయక చవితి వస్తున్నది. ఈ వినాయక చవితికి యువత అంతా కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు ఎక్కువగా వాడుతున్నారు. దీనివల్ల నీరు కలుషితం అవుతున్నది, జలచరాలు అంతరించిపోవడానికి అవకాశం ఎక్కువగా ఉన్నది. అంతేకాకుండా ఆ జలాశయాల్లోని చేపలు మనం తినడం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి యువత పై పై మెరుగులను చూసి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వాడకుండా మట్టి విగ్రహాలు మాత్రమే వాడాలి. రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు మట్టి విగ్రహాలకు మాత్రమే చందా ఇవ్వాలి, మట్టి విగ్రహాలను మాత్రమే దర్శించుకోవాలి. వీళ్ళు రాజ్యాంగం మీద వాగ్దానం చేసి చట్టాలను గౌరవిస్తామంటారు, కానీ మరి పర్యావరణ చట్టాలన్నీ ఉల్లంఘిస్తారు. ముందుగా మేల్కొని ఇప్పుడు ఇంకా రెండు నెలల సమయం ఉన్నది కాబట్టి పిఓపి విగ్రహ తయారీదారులతో ఒక సమావేశం ఏర్పాటు చేసి వారికి అవగాహన కల్పిస్తే బాగుంటుంది. అంతేకాకుండా అధికారులు, రాజకీయ నాయకులు అందరూ కూడా కలిసి మట్టి విగ్రహాలను ప్రోత్సహించే విధంగా కృషి చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you.